చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములోరెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వజ్రాల బిందె తీసుక వనిత నీళ్ళకు పోతే వాసుదేవుడెదురాయెనమ్మో ఈ వాడలోన. పగడాల బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే పరమాత్ముడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.